ఈ ప్రత్యేకమైన సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అందరం కలిసి చదువుకుందాం. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూసితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూసెనో అది మీకు తెలియజేస్తున్నాం. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి. ఆ జీవము ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. చాలు. పరిశుద్ధుడైన యోహాను ఈ పత్రిక రాస్తూ ఓ చక్కటి సందేశాన్ని యావత్ ప్రపంచానికి యోహాను గారు తెలియజేశాడు. ఈ యోహాను ఎవరో కాదు, యేసు చేత ప్రేమించబడినవాడు అని యేసే చెప్పలా. ఈ మాటలు ఎవరు చెప్పారు? యోహాను గారే చెప్పాడు. ప్రభువు చేత నేను ప్రేమించబడ్డాను అని సగర్వంగా చెప్పుకోగలిగాడు యోహాను. ప్రభు అయిన యేసుక్రీస్తు చేత ప్రేమించబడినవాడు యోహాను. ఆయన రొమ్మున ఆనుకోగలిగినంత యేసయ్యకు సమీపస్థుడిగా జీవించిన వాడు యోహాను. యేసయ్య శిలువ మరణ పునరుద్ధ శిలువ మరణ సందర్భాల్లో అందరూ ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఆ సిలువ యొద్ద ప్రభు తల్లితో కూడా ఆ సిలువకు సమీపంగా నిలబడి ఆ సిలువ మరణాన్ని కనులారా చూస్తున్నవాడు యోహాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము ప్రకటించబడకూడదని ఆనాటి కాల చక్రవర్తులు శాసనాలు చేసినా కూడా వాటిని లక్ష్య పెట్టకుండా యేసుక్రీస్తు ప్రభువాన్ని ప్రకటించినందుకు మసల కాగుతున్న నూనెలో వేయించబడినవాడు యోహాను. ఆ నూనెలో వేయించబడిన అతనికి మరణము రాకపోడు చూసి ఇతడు సావడని నిర్ధారించుకొని పత్మాసు ద్వీపంలో చెరగా వేసేశారు. ఆ పత్మాసు ద్వీపంలో ఉండి సముద్రముల మధ్యనున్న ఒక చిన్నపాటి ద్వీపములో అతన్ని పారవేస్తే ఆ ద్వీపములో ఉండి ప్రభువు చేత నడిపించబడిన వాడై, ఆత్మచేత నింపబడిన వాడై జరగబో భవిష్యత్ విషయాలన్నిటినీ చూసి భవిష్యత్ కాలం అంతటినీ ప్రకటించి ఒక గ్రంథముగా రాసినవాడు యోహాను. ప్రభు శిష్యులందరిలో కూడా ప్రభువుకు అత్యంత ప్రియుడు ఈ యోహాను. ఈ పత్రిక రాస్తూ తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును గూర్చి మీకు తెలియపరచుచున్నాము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక జీవము ప్రత్యక్షమైందట, అది పరలోక తండ్రి యొద్ద నుండి ప్రత్యక్షమైందట. పరలోక తండ్రి యొద్ద నుండి ప్రత్యక్షమైన ఆ జీవమును గూర్చి, ఆ నిత్య జీవమును గూర్చి మేము మీకు తెలియపరచుచున్నాము. మా కనులు దేన్ని చూసెనో, మా చెవులు దేనిని వినినో, మా చేతులు దేనిని తాకి చూసెనో ఆ జీవమును మీకు బయలుపరుస్తున్నాము.
మా కనులారా దేన్ని చూసామో, మా చెవులు ఏ శబ్దాన్ని విన్నాయో, మా చేతులతో ఏ జీవాన్ని తాకి చూసామో, ఏ జీవవాక్కులు మా చెవులు విన్నాయో, పరలోకము నుండి ఏ జీవము ప్రత్యక్షం అవడం మేము చూడగలిగామో దానిని మీకు తెలియపరచుచున్నాము అని యోహాను పరిశుద్ధుడు అపొస్తలుడైన యోహాను గారి పత్రిక రాస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో సర్వాధికారి అయిన దేవుడై ఉండి, దేవుని సారూప్యము కలిగిన వాడై ఉండి, విడిచిపెట్టకూడని మహాభాగ్యమని ఎంచుకొనకుండా పరలోక మహిమను, ఆ తేజోన్వితమైన మహిమను విడిచిపెట్టి తనను తాను రిక్తునిగా చేసుకొని మనుష్యుని పోలికలో దాసుని స్వరూపము ధరించి ఒక కన్య గర్భములో ఒక చిన్న అణువుగా మారి ఆ సర్వాధికారి అయిన దేవుడే సర్వలోక పాప ప్రాయశ్చిత్తార్థమై పాప విమోచన క్రయధనముగా తనను తాను బలిగా అర్పణగా అర్పించుకొనుటకు ఆ సర్వాధికారి అయిన దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం శరీరమును దాల్చుకొని భూమి మీదకి దిగి వచ్చినప్పుడు ఆయనకు పెట్టబడిన పేరు ఏంటంటే, యోహాను పెడుతున్న పేరు జీవము. చెప్పండి, ఆ జీవము ప్రత్యక్షమాయను అంటున్నాడు. నిజమే, ఆ జీవము ప్రత్యక్షమాయను, ఆ జీవము ప్రత్యక్షమాయను. ఆ నిత్య జీవ తండ్రి యొద్ద నుండి ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును గూర్చి మేము మీకు ఆయన జన్మదిన వేడుకలో కూడా ఆకాశములో వెలిగిన నక్షత్రము యొక్క విలువ ఏంటో కాదు కానీ యేసయ్య జన్మను గూర్చి తెలియపరిచిన గగనములో వెలిగిన నక్షత్రము యొక్క ప్రాధాన్యత కాదు కానీ ఆయనను ఆరాధించటానికి వెళ్ళినటువంటి జ్ఞానుల యొక్క ఔన్నత్యము కాదు కానీ, గొర్రెల కాపరుల యొక్క ఔన్నత్యము కాదు కానీ ఆ జీవమునే మనము తెలుసుకొనవలసిన వారమై ఉన్నాం. కానీ ఇటాటి క్రైస్తవ వేదికలు, క్రిస్మస్ వేదికలు నక్షత్ర ఔన్నత్యాన్ని ప్రజలకు వివరిస్తున్నాయి.
ఆయన శరీరమును దాల్చుకొని భూమి మీద కన్య గర్భమున ఆయన భూమి మీద ప్రత్యక్షమైనప్పుడు ఆయనను దర్శించినటువంటి గొర్రెల కాపరుల యొక్క స్థితిగతులను మనకు తెలియపరుస్తున్నారు. జ్ఞానుల యొక్క ఔన్నత్యాన్ని మనకు తెలియపరుస్తున్నారు. ఆ పట్టణం యొక్క ఔన్నత్యాన్ని తెలియపరుస్తున్నారు. ఆయనను తల్లిగా ఎన్నుకో ఆయనకు తల్లిగా ఎన్నిక చేయబడిన ప్రభువు తల్లి అయిన మరియను గూర్చి తెలియపరుస్తున్నారు. మంచిదే ఇవన్నీ, కానీ వీటన్నిటికంటే ముఖ్యం తండ్రి యొద్ద నుండి ప్రత్యక్షమైన ఆ జీవమును గూర్చి మనం తెలియపరచవలసిన వారమై ఉన్నాం. ఆమెని చెప్పండి. ఆయన జన్మదిన వేడుకలో రెండు వేల సంవత్సరాల క్రితం తండ్రి యొద్ద నుండి ఏ జీవము ప్రత్యక్షమైందో ఆ నిత్య జీవమును గూర్చి మనము తెలియపరచవలసిన వారమై ఉన్నాము. ఆ జీవం ఎవరో కాదు. I am the way, I am the life, I am the way. నేనే మార్గము, సత్యము, I am the life, నేనే జీవము అని ప్రకటించిన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే. ఆ జీవం ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. రెండు వేల సంవత్సరాల క్రితము ప్రత్యక్షమైన ఆ జీవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మన పితరులు, ఋషులు, మహర్షులు ఒక ప్రార్థన చేసేవారు, మృత్యుర్మామృస్తంగమయ, మేము మరణములో ఉన్నాము, అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారమై ఉన్నాము, ఓ జీవమా మమ్మల్ని బ్రతికించమని చెప్పి మన పితరులు, ఋషులు, మహర్షులు మృత్యుర్మా అమృతరంగమయ్య అని ప్రార్థించేవారు. అవును, అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారై దేవునిని ఎన్నటికీ సమీపించలేని మృత్యమైన స్థితిలో ఉన్న మానవ జాతిని మరలా బ్రతికించి దేవునితో సన్నిహిత సంబంధ బాంధవ్యాలను దేవునితో కలుసుకునే ఏర్పాటును కలుగజేసింది దిగివచ్చిన ఆ జీవం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారైన స్థితిలో ఉన్న మానవుణ్ణి మరలా బ్రతికించి ఎండిన ఎముకలను ఒక మహాసైన్యంగా చేసిన వాడు, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై దేవునితో ఉన్న సత్సంబంధాన్ని కోల్పోయి దేవునికి శాశ్వతంగా దూరమైపోయిన చచ్చిన స్థితిలో ఉన్న మానవాళిని తన జీవము చేత రక్షించి బ్రతికించి బ్రతుకుమని చెప్పి మరలా దేవునితో అంటుకట్టగలిగి దేవుణ్ణి సమీపించేటట్టు చేయగలిగేటట్లు జీవాన్ని ఇవ్వటానికి వచ్చిన జీవమే ప్రభువైన యేసుక్రీస్తు.
ఆ జీవము ప్రత్యక్షమాయెను. స్తోత్రం చెప్పండి. తండ్రి యొద్ద నుండి ఆ జీవము ప్రత్యక్షమాయెను. చెప్పండి హల్లెలూయా.